RashmikaMandanna pan India heroine గా దూసుకుపోతోంది. నేషనల్ క్రష్ గా కుర్రాళ్ల మనసులు దోచిన ఈ అమ్మడు ఏ సినిమా చేసినా హిట్టే అన్నట్లుగా ఉంది పరిస్థితి. 2016లో కిరాక్ పార్టీ అనే కన్నడ చిత్రం ద్వారా హీరోయిన్ గా పరిచయమైన రష్మిక 2018లో చలో మూవీతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. అదే ఏడాది గీతా గోవిందంతో ఆమెకు మంచి బ్రేక్ వచ్చింది. అక్కడి నుంచి వెనుదిరిగి చూసుకోకుండా టాలీవుడ్ నుంచి కోలీవుడ్ మీదుగా బాలీవుడ్ వరకు ఓవరాల్ గా పాన్ ఇండియా రేంజ్ లో సత్తా చాటుతోంది. యానిమల్, పుష్ప 2, చావా చిత్రాలు బ్లాక్ బాస్టర్ హిట్ సాధించడంతో ఆమె రేంజ్ మరో రేంజ్ కు వెళ్ళిపోయింది. ఇటీవలే కుబేరాతో మంచి హిట్ అందుకున్న రష్మిక ప్రస్తుతం రాహుల్ రవీంద్రన్ డైరెక్షన్ లో గర్ల్ ఫ్రెండ్, హను రాఘవపూడి శిష్యుడు రవీంద్ర పుల్లే డైరెక్షన్ లో lady oriented movie Mysaa, Vijay Deverakonda సరసన మరో చిత్రంలోనూ నటిస్తోంది. అయితే కెరియర్లో అద్భుతమైన విజయాలు అందుకుంటూ ప్రస్తుతం చేతి నిండా సినిమాలున్న రష్మిక మాత్రం గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. ఈమె ఈవెంట్లు, ఇంటర్వ్యూల్లో ఏం మాట్లాడినా క్షణాల్లో ట్రోలింగ్ మొదలైపోతోంది. అందులో కొందరు తప్పులు వెతుకుతూ దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆమె సొంత రాష్ట్రమైన కర్ణాటక నుంచే ఎక్కువగా ట్రోలింగ్ ఎదుర్కొంటోంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ కొడవ కమ్యూనిటీ నుంచి వచ్చిన తొలి నటిని తానేనని చెప్పుకోవడం తీవ్ర విమర్శలకు దారితీసింది. దీంతో సొంత వర్గం నుంచి ఆమె ట్రోలింగ్ ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇదే కాదు, రష్మిక ఏం మాట్లాడినా ఏం చేసినా కొందరు కావాలని వెతికి మరీ తప్పు పట్టుకొని వైరల్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. తాజాగా ఓ బాలీవుడ్ మీడియా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో రష్మిక మందన తనపై జరుగుతున్న ట్రోలింగ్ పై స్పందించింది. ఎంత కంట్రోల్లో ఉందామనుకున్న ట్రోలింగ్ తన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తోందని ఆవేదన వ్యక్తం చేసింది. నేను అందరిలాంటి అమ్మాయినే, నాకు భావోద్వేగాలుంటాయి, కానీ వాటిని బయట ప్రదర్శించడం నాకు ఇష్టం ఉండదు. అందుకే చాలా మంది నాకు పొగరనుకుంటారు. కొందరు డబ్బులిచ్చి మరీ నాపై ట్రోలింగ్ చేస్తున్నారు. వారు అంత క్రూరంగా ఎందుకుంటారో అర్థం కావడం లేదు. నాపై ప్రేమ చూపకపోయినా పర్వాలేదు, కానీ వ్యతిరేక ప్రచారం చెయ్యొద్దని వేడుకుంటున్నా. మనం ఎంత ఎదిగితే సమాజం అంతగా ట్రోల్ చేస్తుంటుంది. దాన్ని తట్టుకొని ముందుకు సాగాలి. అందుకే నేను ట్రోలింగ్ ను పట్టించుకోను అని చెప్పుకొచ్చింది రష్మిక. ఇంతకీ డబ్బులిచ్చి మరీ రష్మికపై ట్రోలింగ్ చేయిస్తున్నది ఎవరని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.